ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి మన సిటీ ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకొంచున్నాను.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఎవరైతే విజయం సాధించారో వాళ్ళందరికీ సన్మానం చేసే కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి మిత్రులు శ్యామ గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథం గారికి, అదేవిధంగా మేడం మిసెస్ శ్యామ్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తల్లిదండ్రులు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా దీవెనలు. శ్యామ్ గారు నాకు ఆల్మోస్ట్ 20 సంవత్సరాల నుంచి పరిచయం. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఆయన ప్యారలల్గా ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం. పోలీసు వాళ్ళని తయారు చేయాలి, పేదవాళ్ళకు ఉపయోగపడే ఇన్స్టిట్యూట్ పెట్టాలి, 10 మందికి ఉద్యోగం కల్పించే బాధ్యతని తీసుకోవాలి అని ఇన్స్టిట్యూట్ ప్రారంభించి, ఇన్స్టిట్యూట్ ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చే వరకు ఉద్యోగం చేస్తూ, రాత్రింబవళ్ళు కష్టపడుతూ, తర్వాత ఇన్స్టిట్యూట్ టైం కేటాయించలేకపోతున్నానని చెప్పి ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తి సమయాన్ని ఇన్స్టిట్యూట్కి కేటాయించి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి శ్యామ్ గారు ఎంతో త్యాగం చేయడం జరిగింది. నేను చాలా సందర్భాలు చెప్పేవాడిని, ప్రభుత్వ ఉద్యోగం అంటే అదొక ధైర్యం కదండి, ఎందుకు ప్రభుత్వ ఉద్యోగం రాజీనామా చేస్తున్నారంటే ఆయన ఒకటే చెప్పేవాడు, నా ఒక్క ఉద్యోగం వదులుకుంటే నేను చాలామందికి ఉద్యోగాలు ఇప్పించగలను సార్ అని చెప్పి చెప్పడం జరిగేది. ఈరోజు ఆయన ఒక్క మనిషి త్యాగం చేయటం వల్ల ఇంతమంది ఉద్యోగాలు సంపాదించుకునే పరిస్థితిని శ్యామ్ గారు తీసుకురావడం జరిగింది. చాలా సౌమ్యుడు ఆయన, కానీ చాలా కఠినంగా ఉంటారని నేను విన్నాను. చూడడానికి సింపుల్గానే ఉంటాడు ఆయన. ఇందాక సెల్ ఫోన్ ఉండదా సార్ మీ స్కూల్ మీ కాలేజీలో అంటే, నేను అలౌ చేయండి సార్ ఎట్టి పరిస్థితుల్లోనూ, సెల్ ఫోన్ ఉండుంటే ఇంత రిజల్ట్ వచ్చింది కాదు సార్ అన్నారు. అది నిజం. ఈ రోజుల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఉంటూ మధ్య వయసులో ఉన్న మీరందరూ కూడా వితౌట్ సెల్ ఫోను కోచింగ్ తీసుకున్నారు, వితౌట్ సెల్ ఫోన్ మీరు అందరూ చదువుకున్నారంటే ఫస్ట్ మిమ్మల్ని అందరినీ అభినందించాలి స్టూడెంట్స్ అందరినీ. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగాలు చాలా ఉంటాయి, చాలా రకాలు ఉన్నాయి, కానీ అన్నిటికన్నా ఎక్కువ బాధ్యత ఉన్న ఉద్యోగం ఏమిటి అంటే పోలీసు ఉద్యోగం. డ్యూటీ సమయాల్లో కుటుంబాన్ని చూడడం, స్నేహితులను చూడడం, ఎవరిని చూడడం. ఈరోజు ఏదైతే సెలెక్ట్ అయిన ఎస్ఐలు ఉన్నారో, నా ఉద్దేశంలో మీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా ఎక్కువగా మీరు ఏ డ్రెస్లో కనబడతారంటే కాకి డ్రెస్లోనే కనబడతారు మీరు అందరూ కూడా. అంటే అంత ఒత్తిడి మీకు. డ్యూటీకి వెళ్ళినప్పటి నుంచి నైట్ 10, 11, 12 అవ్వచ్చు.
12 తర్వాత ఒకవేళ 10 తర్వాత 12 ఇంటికి వచ్చిన తర్వాత మీరు వేసే నైట్ డ్రెస్ వేసుకోవచ్చు. మళ్ళా ఉదయం డ్యూటీకి వెళ్తే కాకి డ్రెస్ వేసుకోవాలి. సివిల్ డ్రెస్ వేసుకునే పరిస్థితులు మీకు చాలా తగ్గిపోయిన సందర్భాలు. అంటే ఇక్కడి నుంచి రిటైర్మెంట్ వరకు కూడా మీరు ఎప్పుడూ నిత్యం ఉండేది ఆ కాకి డ్రెస్లోనే. చాలా కష్టతరమైన పని ఉద్యోగాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో అతి కష్టమైన పని ఏమిటంటే పోలీసు ఉద్యోగం చేయడం అనేది చాలా కష్టమైన పని. రాష్ట్రాన్ని కాపాడుకుంటూ, లా అండ్ ఆర్డర్ కాపాడుకుంటూ, అన్నింటికంటే ముఖ్యంగా ప్రజల్ని కాపాడుకుంటూ ప్రజల ధైర్యాన్ని ఇచ్చే ఈ యొక్క జాబ్ పోలీస్ జాబ్. ఇంత మంచి ఇన్స్టిట్యూట్లో మీరు అందరూ చదివినందుకు కూడా మిమ్మల్ని అభినందించాలి. మీ ఇక్కడ జాయిన్ చేసినందుకు మీ పేరెంట్స్ని అభినందించాలి. చాలా కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు. మనం చూస్తూ ఉంటాం, ర్యాంకులు వస్తే ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు బాధేస్తారు టీవీల్లో. అవన్నీ పూర్తి కమర్షియల్ కాలేజెస్ అయ్యి, అంటే చదువు నేర్పే వరకు ఉంటారు. కానీ మన శ్యామ్ గారు, మన shyam institute చేసేది ఏమిటంటే మిమ్మల్ని ఒక అంటే లైఫ్ సెటిల్మెంట్, అంటే ఉద్యోగాలకు ఇచ్చే కార్యక్రమం. దీంట్లో మీరు స్టూడెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ డెఫినెట్లీ నో డౌట్ ఆనందంగా ఉంటుంది. కానీ చిన్నప్పటి నుంచి కష్టపడి మీ చదివించిన మీ పేరెంట్స్ కూడా మీకన్నా ఎక్కువ ఆనందపడతారు. అందరూ కూడా చాలు నా పిల్లలు సెటిల్ అయిపోయారు, ఇప్పుడు కష్టపడి చదివించాను నేను, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అవ్వటం వల్ల నా పిల్లలు సెటిల్ అయ్యారని. అంతకన్నా ఇంకేం కావాలి తల్లిదండ్రులకి? ఏ తల్లిదండ్రులన్నా చనిపోయే సమయానికి పిల్లలు సెటిల్ అయితే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు అని ఆలోచిస్తారు తల్లిదండ్రులందరూ. అటువంటిది ఈరోజు ఈ shyam institute వారు మీకు మీ తల్లిదండ్రులు ఎక్కువ ఆనందపడే కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ముఖ్యంగా state first rank, second rank ఇదే ఇన్స్టిట్యూటు. తెలంగాణలో కూడా ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంక్ కూడా అక్కడి నుంచే వచ్చారని చెప్పారు. సుమారు 343 మంది శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయిన వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. మన శ్యామ్ గారు ఎంత మైన్యూట్గా ఆలోచిస్తారంటే, ఆయన ఒకసారి నా దగ్గరకు వచ్చారు. ఫస్ట్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి నాకు ఫోన్లో చాలా ఆవేదనగా నాకేదో చెప్తున్నారు. నేను అన్నాను, ఫోన్లో కాదు సార్, నాకు కొంచెం ఇటువంటి సబ్జెక్ట్ తక్కువ, మీరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు చాలు అన్నారు. వచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. సార్ రెండే రెండు విషయాలు మీకు చెప్తాను సార్, అవి ముఖ్యమంత్రి గారితో మీరు మాట్లాడి ఆ రెండు చేయించాలి సార్, దానివల్ల అవి చేయకపోతే పిల్లలు చాలా నష్టపోతున్నారని చెప్పారు. ఏంటి సార్ ఆ రెండు అని చెప్పాను. ఒకటి, ఎగ్జామ్ డేటు చాలా షార్ట్ పీరియడ్ ఇచ్చేశారు, పిల్లలకి టైం సరిపోవట్లేదు కాబట్టి డేట్ మార్చాలి సార్ అని చెప్పారు. ఇంకోటి, గత ప్రభుత్వంలో ఎస్ఏ పోస్టులు తీయలేదు, పిల్లలు చాలామంది ట్రైనింగ్లో ఉన్నారు. ట్రైనింగ్లో ఉంటూనే వాళ్ళ వయసు దాటిపోయింది, 25 సంవత్సరాలు దాటిపోయింది. దీనివల్ల ట్రైనింగ్ అయ్యారు కానీ ఆ పిల్లలు ఎగ్జామ్ రాసే అవకాశం రాలేదండి. కనుక 25 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాలకి పెంచాలి సార్ అని ఈ రెండు విషయాలు నాకు శ్యామ్ గారు చెప్పడం జరిగింది. నేను ఆయన ఎదురుగుండగానే ముఖ్యమంత్రి కార్యాలయంలో మాట్లాడి ఇమ్మీడియట్గా స్పీకర్ ఫోన్లో మాట్లాడి ఆయనకి వినిపించడం కూడా జరిగింది. అలా చేయడానికి కారణం ఏమిటంటే ఆయన చాలా ఆతృతతో చాలా బాధతో వచ్చాడు. ఆయన ఎప్పుడైతే స్పీకర్ ఫోన్ పెట్టి నేను మాట్లాడడానికి వినిపించానో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళమని నేను చెప్పాను. ఇమ్మీడియట్గా ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు శ్యామ్ గారు. కరెక్ట్గా శ్యామ్ గారు ఈరోజు ఉదయం మా ఇంటికి 10 గంటలకు వస్తే ఎల్లుండి మధ్యాహ్నానికి ముఖ్యమంత్రి గారు ఎగ్జామ్ డేట్ మార్చేసి 25 సంవత్సరాల వయసున్న లిమిట్ని 28 సంవత్సరాలు చేశారు. ఇది శ్యామ గారి పాప ఆవేదన. శ్యామ గారు చెప్పబోయి ఉంటే నాకు తెలియకపోదును, నాకు తెలియకపోతే ముఖ్యమంత్రి గారు తెలియకపోదును. ఒక బాధని ఒక కష్టాన్ని నాకు చెప్పాడు ఆయన. వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తే ముఖ్యమంత్రి వెంటనే స్పందించారు. మొన్న కూడా ముఖ్యమంత్రి గారు కలిశారు శ్యామ్ గారు. ఎప్పుడు నాకు అండగా ఉంటాడు శ్యామ్ గారు, ఎప్పుడు కాదు ఎప్పుడు కూడా నేను బాగుండాలని కోరుకునే వ్యక్తి శ్యామ్ గారు. ఎప్పుడు నాకు ఆయన అండగా, నేను ఎప్పుడు ఆయనకు అండగా ఉంటాను. ఎందుకంటే చాలా కష్టపడుతూ ఈ స్థాయికి తీసుకొచ్చేంతమందిని చదివించే పరిస్థితి, ఇంతమందికి ఉద్యోగాలు తీసుకొచ్చే పరిస్థితి నాకు చేశాడు కాబట్టి నిజంగా ఆయన ఒక సాహసంతో ఈ పని చేస్తాడు కాబట్టి నాకు ఎంతో ఇష్టం శ్యామ్ గారు అంటే. ఏదైనప్పటికీ కూడా shyam institute 10 మందికి ఉద్యోగాలు వచ్చేలాగా ఎదగాలని, ఇందులో చదువుకున్న, ఇందులో ట్రైనింగ్ చేసిన ప్రతి విద్యార్థిని విద్యార్థులు మంచి ఉద్యోగాలు వచ్చి బాగా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకొక విషయం చెప్తున్నా, ఎవరైతే సెలెక్ట్ అవ్వలేదో బాధపడకండి, బాధపడిన అవసరం లేదు, మళ్ళీ అటెంప్ట్ చేయండి, డెఫినెట్గా మళ్ళీ సెలెక్ట్ అవుతాం. ఎప్పుడు జీవితంలో ఎప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉండకూడదు, ప్రతి విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకునే ముందుకెళ్ళాలి అని తెలియజేసుకుంటూ ఎవరైతే పేరెంట్స్ వచ్చారో అందరికీ అభినందనలు, తల్లిదండ్రులు అందరికీ నా అభినందనలు. ఈరోజు మీరు కష్టపడి చదివించారు, అమ్మయ్య నా పిల్లలకు ఉద్యోగం వచ్చిందని ఆనందించే రోజు ఈరోజు. అదేవిధంగా శ్యామ్ గారు కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాము నేను వచ్చే ముందు శ్యామ్ గారితో చెప్పాను, నేను ఎంపీ మేడం గారు ఒక అరగంట ఉంటా సార్, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈరోజు అని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమంది పిల్లల్ని, ఇంతమంది ఉద్యోగస్తుల్ని చూసిన తర్వాత వెళ్ళాలనిపించలేదు, ఆ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకున్నాం వెళ్ళే ప్రోగ్రాము. కనుక ఈ సందర్భంగా ఇంతమంది కలవటం, ఇంతమందినితో మమేకం అవటం, ముఖ్యంగా ఉద్యోగాలు వచ్చిన పిల్లలందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you so much.
Kakinada MLA గారైనటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని నేను సవినయంగా అభ్యర్థిస్తున్నాను. మా shyam institute తరపున చేసే చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా మన ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నాం. ఒక్కసారి విద్యార్థులందరూ తమ కరతళ ధ్వనులతో పూల కిరీటంతో అలంకరిస్తున్నాం. ఎంతో మంది నిరుద్యోగులకు ఆయన చేసిన సాయం, ఏజ్ని పెంచడం విషయంలో, పరీక్షను వాయిదా వేయడం విషయంలో ఆయన చేసిన సాయం అద్భుతమైంది. దీంట్లో చాలా మంది దాని వలనే ఉద్యోగాలు సాధించారు. కాబట్టి మీకెప్పుడూ కూడా ఈ విద్యార్థులందరూ కూడా రుణపడి ఉంటారు సార్. మీలాంటి వారి సేవలు ఇంకా చాలామంది విద్యార్థులకు అందాలని మేము ఆశిస్తున్నాం. Thank you sir, thank you.